پاکستان گورنمنٹ یو بل پاکستان ہے کمیٹی رپورٹ حکومت کرے ಓಕೆ ಯಾವಾಟಕ್ಕೆ ಹೋಗ್ಬೇಕು ಆಗ್ಲಿಕ್ಕೆ ಕತ್ತೆ ಇದಲ್ಲ ಒಳ್ಳೆ ಲಕ್ಷ್ಮಣ ಪ್ರೆಸೆನ್ಸ್ ಇದೆ ಆಯ್ತು ಆಯ್ತು ಪ್ರೈಮರ ಹಂತ ಮ್ಯಾಟೀರಿಯಲ್ ಓಕೆ और शासन वो साम्राज्य है ऐसा हां देव और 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 ಪಾಂಡ <coughs> ಪಾಂಡಿತ <laughs> E లో ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కానీ మన ముఖ్యమంత్రి పేదవాడిని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే బయట హాస్పిటల్లో చూపించుకున్నారో ఎవరైతే బిల్లులు తెచ్చిచ్చారో ఆ బిల్లులని కూడా సీఎం రిలీఫ్ పండ్లు పెట్టి రోజు మనకి ఇరవై రెండు మందికి పదమూడు లక్షల డెబ్బై ఐదు రూపాయలు చెప్పడం జరిగింది ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు మరి నూట అరవై రెండు మంది ఒక కోటి తొంభై నాలుగు లక్షల రూపాయలు ఇవన్నీ మనం ఇవ్వడం జరిగింది అంటే దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు పేదవాళ్ళకి హాస్పిటల్ చూపుకు వాళ్ళందరూ కూడా ఈరోజు మనం ప్రభుత్వం పక్కన ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ఆర్థిక ఇబ్బందులు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ సీఎం రిలీఫ్ అన్ని కూడా రిలీజ్ చేయడం వాళ్ళ మన పేదవాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని మర్చిపోకూడదు గత ప్రభుత్వ పరిపాలనలో ఎక్కడా ఒక్క రూపాయి కూడా ఇచ్చే దాఖలా లేవు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి డిఫరెన్స్ అది ఆ రోజు ఏ గ్రామం చూసినట్టు కాదు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు ఎంతసేపటికి మేము బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నామన్నారు ఈరోజు బటన్ నొక్కేదే కాదు ఆ బటన్ నొక్కే కార్యక్రమం చంద్రబాబు నాయుడు కూడా బ్రహ్మాండం చేస్తూ ఉన్నాడు దానికి తగ్గట్టు సంక్షేమ పథకాలు కానీ ఫలితాలు కూడా బ్రహ్మాండంగా ప్రతి గ్రామంలో అదే విధంగా చేస్తూ ఉన్నాడు అదేవిధంగా ముఖ్యమంత్రి నిధి నుంచి పేదవాళ్ళకి ఇదే విధంగా హాస్పిటల్లో ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరూ కూడా అందరూ హండ్రెడ్ పర్సెంట్ చెక్కు రూపేడం అందరూ కూడా వాళ్ళ వాళ్ళకి సీఎం నీరు నుంచి వాళ్ళకి ముఖ్యమంత్రి నిధి నుంచి కూడా ఈరోజు సీఎం ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది గతంలో ఎలాంటివి లేవు కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని మర్చిపోకూడదు మన ప్రభుత్వం పరిపాలన ఉంటే రాష్ట్రం బాగుంటుంది రాష్ట్ర బిడ్డలు బాగుంటారు అందరూ కూడా సురక్షిత ఉంటారు ఈరోజు ఏ కుటుంబంలో పోయి చూసినా అంటే గతంలో మరి అమ్మఒడి కుటుంబంలో ఒక బిడ్డకే పడేది ఆ తల్లి ముగ్గురు నెలలేదు అంటే ముగ్గురబడి వచ్చే ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు అలా కాకుండా ఎంతమంది బిడ్డలు ఆ కుటుంబంలో ఉంటే అంతమంది బిడ్డలకి తల్లికి వందడం పదమూడు వేల రూపాయలు లెక్కన ఈరోజు ఇస్తూ ఉన్నాం ఆ కుటుంబం అడిగితే వాళ్ళు ఆనందంగా నవ్వి చెప్తా ఉన్నారు ఈరోజు పేదవాళ్ళలో కళ చూస్తూ ఉన్నాం ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇలాంటివి లేవు చంద్రబాబు నాయుడు పేదవాళ్ళని గుర్తించి రాష్ట్రం ఏమైనా ఇబ్బందులు అవ్వడానికి ఈరోజు మంచి చెప్పి చెప్పని